Hii hello నమస్తే అండి, నేను మీ Sanjana. Welcome back to our channel Sanjana kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ravva laddu అండి. ఈ మెథడ్లో అయితే నేను ravva laddu ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. నేను వేరే ఇన్స్టా పేజ్లో చూసి ఇలా ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. రెగ్యులర్ టేస్ట్ కాకుండా కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా మనం ఒక ఒకటి లేదా ఒకటిన్నర కప్పు వరకు సుజీ రవ్వ, అంటే మనం ఉప్మా రవ్వ అంటాం కదండి, బొంబాయి రవ్వ అని కూడా అంటాము, అది తీసుకుని కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు వరకు కూడా మనం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఒక పావు గంట వరకు నానబెట్టుకోవాలి. ఇలానే చూసారు కదా, మొత్తం కలుపుకొని ఒక పావు గంట వరకు నానబెట్టుకోండి. మనకి సుజీ రవ్వ పాలని కానీ నీళ్ళని కానీ బాగా అబ్జర్వ్ చేస్తుంది. ఇలా మీరు కొద్దిగా నానబెట్టిన తర్వాత గట్టిగా అయినట్లు అనిపిస్తే కనుక ఇంకా కొద్దిగా పాలు పోసుకోండి. కొద్దిగా స్మూత్ టెక్చర్ అనేది రావాలి, మరీ గట్టిగా ఉండకూడదు. అరా అలా అని మరీ కూడా జారు జారుగా ఉండకూడదండి. చూసారు కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. మరీ గట్టిగా లేకుండా మరీ లూజ్గా లేకుండా ఉంటుంది పిండి అనేది. తర్వాత మనం ఒక డీమార్ట్ కవర్ ఏదైనా కానీ మందపాటి కవర్ తీసుకుని ఇలా ఈక్వల్గా కట్ చేసుకుని దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలండి. నెయ్యి పేపర్ మొత్తము స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా సుజీ రవ్వని, అది చిన్న చిన్న రౌండ్గా బాల్స్ లాగా చేసుకుని చేత్తోనే చపాతీలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని కొద్దిగా మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా స్ప్రెడ్ చేసుకోండి, ఎందుకంటే ఇది చపాతీ పిండి కాదు కాబట్టి మనకి విరిగిపోకుండా ఉంటుంది. కొద్దిగా లైట్గా మందంగా చేసుకుంటే, మరీ తిక్కుగా అయితే కూడా మనకి కాలడానికి చాలా టైం అనేది పడుతుంది. అలా కాకుండా కొద్దిగా లైట్ మందంగా చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ పైన ఇలా అనేది మనం చేసుకున్న రవ్వ చపాతీని వేసి టూ సైడ్స్ కూడా ఈవెన్గా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. మనం నెయ్యి ఎక్కువ వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, కానీ చాలామందికి నెయ్యి తినని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి కొంచెం కొంచెం అప్లై చేసుకున్నా సరిపోతుంది. ఇవి స్టోర్ చేసుకుంటే మనకి ఈజీగా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఉంటాయండి. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినా, లేదు అని అంటే మనకి ఎప్పుడైనా ravva laddu తినాలనిపించినా కానీ లేదా ఫెస్టివల్స్కైనా కానీ ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతున్నాయి.
రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా మంచిగా కుదురుతుందండి. నేనైతే ఈ మెథడ్లో ఇది ఫస్ట్ టైం ట్రై చేయడము. తర్వాత ఆ చపాతీలు అనేవి పిండి మొత్తం అలా చపాతీలా చేసుకుని ఇలా చల్లారిన తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని ఒక మిక్సింగ్ జార్లోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం రవ్వ రవ్వ అవుతుందండి, మరీ మెత్తగా అయితే కాదు. మన ఇష్టం, మరీ మెత్తగా చేసుకున్నా కానీ ప్రాబ్లం లేదు. ఇలా కొంచెం నేను రవ్వ రవ్వగా చేసుకున్నాను. పంటి కింద నమిలినప్పుడు మంచిగా అనిపిస్తుందని నేను రవ్వ రవ్వగా చేసుకున్నాను. అలానే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటే ముప్పావు కప్పు వరకు షుగర్ తీసుకుని ఇలా పౌడర్ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఇంచుమించు ఒక వన్ కప్పు వరకు వస్తుంది ఇది షుగర్ పౌడర్ కూడా. ఇవి రెండు ఇలా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి కావలసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ, మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకుని అందులోనే మనం ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని వేయించుకుని ఆ నెయ్యితో సహా మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వ షుగర్ ప్యాటర్న్లో వేసి కలుపుకోవాలండి. చూసారు కదా, కొద్దిగా వేగిన తర్వాత ఇలా మొత్తం మనం ముందుగా కలిపి పెట్టుకున్న దానిలోకి పోసుకుని చిన్న చిన్న రా మొత్తం కలిపి చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకుంటే మనకి ఎంతో ఈజీ అయిన ravva laddu రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. ఇది ఖచ్చితంగా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే స్టోర్ చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అలానే నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye.